నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, Jesus Word of Life Pastor and Leader Fellowship Chodavaram మండలం గవరవరం గ్రామంలో బిషప్ జాన్ పీటర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనేక దైవజనులు, దైవ సేవకురాండ్రులు హాజరై దేవునికి మహిమకరంగా నిర్వహించారు.
వందనాలు, నీకే వందనాలు. ఎలుగెత్తి నా ప్రార్థన విన్న నా యేసయ్యా, నాకు సహాయము చేసినావయ్యా. క్లాప్స్ కొడదాం. నిందలో, కష్టాలలో, నువ్వు కృంగిపోయిన సమయంలో నీ దేవుడు నిన్ను బాగు చేయాలని, నీ దేవుడు నిన్ను లేవనెత్తాలని, నీ దేవుడు నిన్ను ఆదరించాలని సిద్ధంగా ఉన్న దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. నిందలలో కష్ట పాడదాం. నిందలలో కష్టాలలో నేను కృంగిన సమయములో నన్ను ఆదరించిన నా యేసయ్యా, నన్ను లేవనెత్తిన నా యేసయ్యా, నన్ను ఆదరించిన నా యేసయ్యా, నన్ను లేవనెత్తిన నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, వందనాలు, నా యేసయ్యా, వందనాలు, నీకే వందనాలు. ప్రార్థించగా నా ప్రాణులెత్తగా నాకు సహాయము చేసినావు.
సంఘములో ఒక విశ్వాసి అయినా, ఎవరైనా సరే, ఎవరికైనా సరే దేవుని యొక్క వాక్యము తప్పనిసరిగా యాకోబు ఏమంటున్నాడంటే అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని చాలా జాగ్రత్తగా సూటిమైనటువంటి మాట ఊసిలేవారంటారు. ఎవడైనా సరే అన్నమాట చాలా కఠినముగా ఉంటుంది. సో ఆ మాట అపోస్తుడైనటువంటి యాకోబు అక్కడ ఉన్నటువంటి సమాజానికి చాలా సూటిగా మాట్లాడుతూ ఈ మాట చెప్తున్నారు. ఎవడైనా సరే వాక్యమును మరి వాక్యం వినివాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించిన వాడైతే ప్రకారంగా మాత్రము నడవలేడు. ఈ మధ్య నేను చాలా మరి ప్రాంతాలు తిరుగుతూ ఉంటుంటాను. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా సరే వాక్యము అని అనబోతారికి తెలిసిందే కదా ఇది, ఇదేం పెద్ద మనకు తెలియదా ఏంటి? ఆల్రెడీ మనం చదువుకున్నాము, ఆల్రెడీ మనం కాలేజీలో చదివాము. మాట్లాడొద్దు. నీ ప్రవర్తన అంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకో. తప్పనిసరిగా చూసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాక్యమును ఒక చిన్న ఉదాహరణగా తీసుకున్నాడు. ముఖమును మనం అద్దంలో చూసుకుంటే మన ప్రతిబింబం ఈ యొక్క సువార్త మూసేయడం మంచిది, విశ్వాసిగా ఉండడం మంచిది. ఇందాక నేను కత్తి అనే మాట కూడా చెప్పాను. కత్తి సరిగా వాడకపోతే ఆ ఇంకోటికి ఇవ్వండి, వాడు ఆ కత్తితో చక్కగా వాడతాడు. దేవుని యొక్క బైబిల్ అనేటువంటి ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని నువ్వు సరిగా చెప్పలేకపోతుంటే ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, కన్నీరు విడుచు, దేవుని అడుగు, దేవుడు నీకు చెప్పే జ్ఞానం ఇస్తాడు. అంతే తప్ప ఇదేమి అని నేను చెప్పలేకపోతానంటే విశ్వాసం ఉండు, ప్రార్థన చేయి. దానివల్ల ఇంకా గొప్ప ఆశీర్వాదాలు దొరుకుతాయి. ఎందుకంటే
రావడం కదా, కానీ వాక్యము చాలా చక్కగా చెప్పే నాయకులు లేకపోతే అమ్మగారులు మనలో ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ ఒక వర్షిప్ నడిపించాలన్న మంచి చక్కగా దేవుడికి మహిమ కలిగించినటువంటి ఆ గొప్ప ఆధిక్యత కలిగినటువంటి సేవకులు ఆ దైవజనులు కూడా మనలో ఉన్నారు. తక్కువ మంది అయినను చాలా మంది పొల్లు పొల్లు ఎవరికి ఇష్టం ఉండదు, బస్తాలు బస్తాలు పొల్లు వేస్ట్. అలాగే సేవకులు మనలో 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా ఒక్కొక్క కుటుంబం మనం. ఇందులో అందరూ నన్ను ప్రేమించేవారే, అలాగే నేను కూడా అందరిని ప్రేమిస్తా ఉంటుంటాను. సిస్టర్ గారు అయ్యగారు మీరు ఉండాలి ముందు,
వీడియో తీస్తా, వీడియో తీసాక ఒక్క నిమిషం.
అవ్వండి అందరూ కూడా.
క్రీస్తు పేరట మరి ప్రభు అయిన యేసునామములో మీ అందరికీ కూడా శుభాభిదీవులు తెలియపరుస్తున్నాం. ఈ దినము మా యొక్క GS Word of Life Pastors and Leaders Fellowship వారు, విశాఖపట్నం వారు, మా యొక్క ప్రియులు గౌరవనీయులు బిషప్ గంటా జాన్ పీటర్ గారి యొక్క ఆ సేవా పరిచర్య గ్రామం అయినటువంటి గౌరవరంలో ఈ దినం చక్కని పాస్టర్స్ ఫెలోషిప్ కార్యక్రమం జరగడం జరిగింది. మరి ఈ స్థలములో చుట్టుపక్కల నుంచి చాలామంది దైవజనులు వచ్చి దేవుని యొక్క మరి నామములో క్షేమముగా అందరూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రార్థనలు చేశారు. ఇటు ప్రజల వైపు, మరి అలాగనే అటు రాజకీయ నాయకుల వైపు, అలాగనే ప్రతి వారికి కూడా మంచి మేలు జరగాలని మరి ఆ సర్వమత సమ్మేళన అనేటువంటి భావనతో కలిసి ప్రార్థనలు చేయడం చాలా శుభకరం. దీని విషయంలో మరి మేము ఎంతో సంతోషపడుతున్నాం. అనంతరము ఈ యొక్క ఫెలోషిప్ యొక్క నూతన కార్యవర్గం ఎన్నిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏకగ్రీవంగా. దాంట్లో మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు మరి యొక్క ఫెలోషిప్లో ఎన్నికవడం వలన మరి అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి దీని యొక్క క్షేమం కొరకు, అలాగనే మా యొక్క సంఘాల కొరకు, ప్రజల కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా బ్రదరు రెవరెండ్ ఐజక్ గారు, ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఫెలోషిప్ వారి అధ్యక్షతన, అలాగే సిస్టర్ గారు సోని గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం అంతా జరగడం చాలా శుభకరం. అందరికీ నా వందనాలు, ధన్యవాదాలు. జై హింద్. క్రీస్తు పేరట మరి ప్రభు అయిన యేసునామములో మీ అందరికీ కూడా శుభాభిదీవులు తెలియపరుస్తున్నాం. ఈ దినము మా యొక్క Jesus Word of Life Pastors and Leaders Fellowship వారు, విశాఖపట్నం వారు, మా యొక్క ప్రియులు గౌరవనీయులు బిషప్ గంటా జాన్ పీటర్ గారి యొక్క ఆ సేవా పరిచర్య గ్రామం అయినటువంటి గవరవరంలో ఈ దినం చక్కని పాస్టర్స్ ఫెలోషిప్ కార్యక్రమం జరగడం జరిగింది. మరి ఈ స్థలంలో చుట్టుపక్కల నుంచి చాలామంది దైవజనులు వచ్చి దేవుని యొక్క మరి నామములో క్షేమముగా అందరూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రార్థనలు చేశారు. ఇటు ప్రజల వైపు, మరి అలాగనే అటు రాజకీయ నాయకుల వైపు, అలాగనే ప్రతి వారికి కూడా మంచి మేలు జరగాలని, మరి సర్వమత సమ్మేళన అనేటువంటి భావనతో కలిసి ప్రార్థనలు చేయడం చాలా శుభకరం. దీని విషయంలో మరి మేము ఎంతో సంతోషపడుతున్నాం. అనంతరము ఈ యొక్క ఫెలోషిప్ యొక్క నూతన కార్యవర్గం ఎన్నిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏకగ్రీవంగా. దాంట్లో మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు మరి యొక్క ఫెలోషిప్లో ఎన్నికవడం వలన మరి అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి దీని యొక్క క్షేమం కొరకు, అలాగనే మా యొక్క సంఘాల కొరకు, ప్రజల కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా బ్రదరు రెవరెండ్ ఐజక్ గారు, ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఫెలోషిప్ వారి అధ్యక్షతన, అలాగే సిస్టర్ గారు సోని గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం అంతా జరగడం చాలా శుభకరం. అందరికీ నా వందనాలు, ధన్యవాదాలు.